హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, పోయినసారి రెండు వీడియోలు చేశాను. ఆ రెండు వీడియోల్లో ఉన్న వ్యక్తే ప్రశ్న బ్రదరే కొన్ని మాటలు మాట్లాడాడు బైబిల్ గురించి. ఏంటో మనం ఒకసారి చూద్దాం. చూడండి ఈ యొక్క వీడియోని.
క్లోజ్ చేసే ముందు ఒక అద్భుతమైన వర్స్ గురించి మీకు చెప్తా. ఇది బేసిక్గా ఇప్పుడు మన సొసైటీలో మనం ఇప్పుడు ఉన్నాం కదా, మన కూతుర్ని కానీ, మన తల్లిని కానీ, మన చెల్లిని కానీ, అక్కను కానీ, భార్యని కానీ, లేకపోతే మన కుటుంబ సభ్యులను కానీ, అసలు ఇవన్నీ కాదు, ఒక అమ్మాయిని ఒక అమ్మాయిని ఎవరైనా వచ్చి ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా ఏమైనా చేస్తే దాన్ని మనం టెక్నికల్గా రేప్ అంటాం కదా, టెక్నికల్గా రేప్ అంటాం. అయితే ఇలా చేసిన వ్యక్తిని మనం ఏం చేస్తాం? కోర్టులు చట్టానికి అప్పగించి అతనికి న్యాయపరంగా మనకు న్యాయం జరిగేటట్టు, చట్టపరంగా శిక్షలు పడేటట్టు చేస్తాం కదా. సిస్టమ్కి అప్పగిస్తాం అతన్ని. సిస్టమ్ చాలా కేసుల్లో ఉరి శిక్ష వేసింది, చాలా కేసుల్లో యావజ్జీవ శిక్ష వేసింది, కొంతమందికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ కూడా మొన్న కూడా ఈ యూట్యూబర్ కేసులో కూడా నడిచింది కదా. అయితే బైబిల్లో ఏముంటుందో తెలుసా మీకు? నేను చెప్పను, మీరు వినాలా. డిట్రానమీ డిట్రానమీని ఏమంటారంటే, ఇందాక రాలేదు కదా, దీన్ని ద్వితీయోపదేశ కాండం, Deuteronomy twenty second and verses వచ్చేసి twenty eight twenty eight. If a man meets a virgin who is not betrothed and seizes her and lies with her. ఒక అబ్బాయి తనకి ఇష్టం లేకుండా ఉన్న ఒక అమ్మాయిని, తనకి ఇష్టం లేకపోయినా సరే, తనకి ఇష్టం లేకపోయినా seizes her and lies with her అంటే అమ్మాయితో సెక్స్ చేస్తే సెక్స్ చేస్తే అండ్ they are found, వాళ్ళు వాళ్ళకు ఒకవేళ కనిపిస్తే, then the man who lay with her shall give to the father of the young women fifty shekels of silver. ఒక ఒక యాభై షెకల్స్ ఆఫ్ సిల్వర్ అంట అప్పట్లో. మరి ఇప్పుడు మనం ఎట్లయితే క్యాష్ ఇస్తామో, ఫైన్లు వేస్తామో అట్లాగా ఇచ్చి, and she shall be his wife because he has violated her. అర్థమైందా? He may not divorce her all his days. మళ్ళీ డివోర్స్ కూడా ఇవ్వకూడదు. ఒక వ్యక్తి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా సెక్స్ చేస్తే, అంటే టెక్నికల్లీ రేప్ చేస్తే, ఆడంట కొంత డబ్బులు అమ్మాయి వాళ్ళ నాన్నకి ఇవ్వాలి. మళ్ళీ అమ్మాయి వాళ్ళ నాన్నకిచ్చి ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి. అంటే సింపుల్గా రేప్ చేసిన రేపిస్ట్ని ఆడి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు. ఇంతకంటే దారుణమైన వరుస ఏమన్నా ఉందా?
ఈ వీడియోని చూసారు కదా, ఈ వీడియో ఎలా ఉంది మీకంటే చూడండి, ఒక అబ్బాయి ఉన్నాడంట, ఇష్టం లేని ఒక అమ్మాయితో, అంటే అబ్బాయి కాదు అమ్మాయికి ఇష్టం లేదంట, ఆ ఇష్టం లేకపోయినా ఆ అమ్మాయితో సెక్స్ చేసాడంట. సెక్స్ చేస్తుండగా వారు కనబడ్డారంట వేరే వాళ్ళకి. అయితే కనబడినప్పుడు ఆ అబ్బాయి ఆ తండ్రికి యాభై వెంట్రుకలు ఇచ్చి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంట, ఆమెకి ఇంకా డైవర్స్ కూడా ఇవ్వకూడదు అని వ్యంగ్యంగా ఈయన మాట్లాడుతున్నాడు బైబిల్లో నుంచి చూపించి. అయితే బైబిల్లో అలా ఉందా? ఏం ప్రశ్న బ్రదర్, బైబిల్లో అలా ఉందా? నువ్వు ఇది చూపించగలవా? అలాగే ఉందని నువ్వు చూపించగలవా? ఎందుకు కలిపి చెరుపుతున్నావు? ఎందుకు నీకు నచ్చిన పదాన్ని బైబిల్కి యాడ్ చేస్తున్నావు? బైబిల్లో లేని పదాన్ని ఎందుకు నువ్వు అక్కడ కలిపి మరీ చదువుతున్నావు? ఎందుకు వారికి చెప్తున్నావు? వ్యూవర్స్ కావాలనా, లేకపోతే బత్తాయి గాల్ని సంతోషపరచాలనా? నిన్ను అడుగుతున్నారే బత్తాయి గాళ్ళు, ఆ బత్తాయి గాళ్ళని సంతోషపరచాలనా? సంతోషపరచాలనుకుంటే వాళ్ళ గ్రంథాలపైన చేసుకో, సంతోషపరచాలనుకుంటే బైబిల్ గ్రంథం మీద చెయ్యు, కానీ సత్యాన్ని బోధించు. నీకు నచ్చిన ఆలోచనలు నచ్చిన పదాలను తీసుకుని వచ్చి అక్కడ ఉన్న వాక్యానికి ఆ పదాన్ని అంటించేసి, అక్కడ లేకపోయినా ఆ పదంలో కలిపేసి, ఆ వాక్యంలో ఆ పదాన్ని కలిపేసి నీకు నచ్చినట్లుగా నువ్వు చెప్పేస్తే చూస్తూ ఊరుకుంటాం అనుకున్నావా? ఒకసారి సహోదరులారు చూడండి, ఆయన మాట్లాడిన మాటలు అన్నారు కదా, ఆయన మాటలను ఈ యొక్క వాక్యాన్ని చక్కగా వినండి ఒకసారి. రెండు స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి.
బైబిల్లో ఏముంటుందో తెలుసా మీకు? నేను చెప్పను, మీరు వినాలా. డ్యూటరానమీ, డ్యూటరానమీని ఏమంటారంటే, ఇందాక రాలేదు కదా, దీన్ని ద్వితీయోపదేశ కాండం, Deuteronomy twenty second and verses వచ్చేసి twenty eight twenty eight. If a man meets a virgin who is not betrothed and seizes her and lies with her. ఒక అబ్బాయి తనకి ఇష్టం లేకుండా ఉన్న ఒక అమ్మాయిని, తనకి ఇష్టం లేకపోయినా సరే, తనకి ఇష్టం లేకపోయినా seizes her and lies with her, అంటే అమ్మాయితో సెక్స్ చేస్తే సెక్స్ చేస్తే అండ్ they are found, వాళ్ళు వాళ్ళకు ఒకవేళ కనిపిస్తే, then the man who lay with her shall give to the father of the young woman fifty shekels of silver. ఒక ఒక యాభై షెకల్స్ ఆఫ్ సిల్వర్ అంట అప్పట్లో. మరి ఇప్పుడు మనం ఎట్లయితే క్యాష్ ఇస్తామో, ఫైన్లు వేస్తామో అట్లాగా ఇచ్చి, and she shall be his wife because he has violated her.
అర్థమైందా? He may not divorce her all his days. మళ్ళీ డివోర్స్ కూడా ఇవ్వకూడదు. ఒక వ్యక్తి ఒక అమ్మాయికి ఇష్టం లేకుండా సెక్స్ చేస్తే, అంటే టెక్నికల్లీ రేప్ చేస్తే, ఆడంట కొంత డబ్బులు ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి ఇవ్వాలి. మళ్ళీ అమ్మాయి వాళ్ళ నాన్నకిచ్చి ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయాలి. అంటే సింపుల్గా రేప్ చేసిన రేపిస్ట్ని ఆడి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయమంటున్నారు. ఇంతకంటే దారుణమైన వరుస ఏమన్నా ఉందా? దీన్ని
చూసారు కదా, ఏమంటున్నాడు ఇక్కడ? ఆ చిన్నదానికి ఇష్టం లేకపోయినా అని అంటున్నాడు. అక్కడ అలా రాయబడి ఉందా? మీరు చదివారు కదా, అక్కడ రాయబడి ఉంది. అక్కడ అలా లేదే. ఏమని ఉంది అక్కడ? వస్తే చదువుతాం చూడండి. ఏమని ఉందంటే ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం. ఒకడు ప్రదానం చేయబడిన కన్యకను ఒకడు ప్రదానము చేయబడని ఒకడు చూడండి చక్కగా, ఒకడు ప్రదానము చేయబడిని కన్యక అయిన చిన్నదానిని కలుసుకొని ఆమెని పట్టుకొని ఆమెతో శయనింపగా వారు కనబడిన ఎడల ఆమెతో శయనించువాడు ఆ చిన్నదాని తండ్రికి యాభై వెండి రోకలిచ్చి ఆమెను పెండ్లు చేసుకొనవలెను. అతడు ఆమెను అవమానపరిచిన గనుక అతడు తాను బ్రతుకు దినములన్నిటిను ఆమెను విడిచిపెట్టకూడదు. బైబిల్ ఎంత స్పష్టంగా చెప్తుందో. అక్కడ ఇష్టం లేదు అనే పదం లేదు. అక్కడ ఆమెకి ఇష్టం లేదని రాయబడలేదు. ఇష్టం లేకపోతే ఆమె ఏం చేసేది తెలుసా? కేకలు వేసేది. ఇష్టం లేకపోతే గొడవ పెట్టేది. ఇష్టం లేకపోతే ఇంకేదేదో జల్లి జరిగేది, అల్లరి చేసేది. ఆమెకి ఇష్టం లేదని రాయబడలే, ఆమెకి ఇష్టమే. ఎందుకో తెలుసా? ఆమెకి ఇష్టము కనుక ఆమె ఆయనతో శయనించింది. ఎలా చెప్తున్నారండి మీరు అని మీరు అడగచ్చు. అక్కడ క్లారిటీగా క్లియర్గా రాయబడి ఉంది. ఆ చిన్నదా ఏం చేసిందండి? ఆయనతో శయనించింది. అసలు ఈ యొక్క ద్వితీయోపదేశ కాండము అంటే రెండవసారి బోధింపబడినటువంటి లా ఇస్రాయేల్ ప్రజలకు రెండవసారి బోధింపబడింది. ఇది మొదటిసారి కూడా ఈ విషయాలే బోధింపబడ్డాయి. అక్కడ విప్లవ విపులంగా వివరించాడు. ఇంకా నిర్గమకాండం అక్కడెందుకు బోధించాడు, ఇక్కడెందుకు బోధిస్తున్నాడు అని మీరు అడిగితే, ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు ప్రజలను బయటకు తీసుకుని వచ్చినప్పుడు మోసే అరణ్యం గుండా వీరిని నడిపిస్తున్నప్పుడు దేవుడు మోషేతో చెప్పినప్పుడు మోషే ఇశ్రాయేల్తో చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా నిర్గమకాండంలో ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన ప్రజలకు బోధించాడు. ఐగుప్తులో నుంచి బయటకు వచ్చిన ప్రజలు అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రయాణం చేసినప్పుడు ఆ మొదటి తరం వారు నశించారు. ఆ మొదటి తరం వారు ఉన్నప్పుడు బోధింపబడినటువంటి విషయాలే నిర్గమకాండంలో ఉన్నాయి. అయితే ఈ ద్వితీయోపదేశకాండంలో మరి ఎందుకు మరలా రాయిపించాడు అని అడిగితే, వారి తరం వారు వినలేదు కనుక ఆ నెక్స్ట్ జనరేషన్ వారికి మరలా మోసే ఈ విషయాలను తెలియపరిచాడు. అందుకే దీనిని రెండవసారి ఉపదేశింపబడినటువంటి విషయాలు కనుక దీన్ని ద్వితీయోపదేశ కాండము అన్నారు. అర్థమవుతుందండి? ఈ ద్వితీయోపదేశ కాండంలో ఈ ఇరవై రెండవ అధ్యాయంలో ఏమైతే రాయబడ్డాయో ఇవే విషయాలు నిర్గమకాండం ఇరవై రెండవ అధ్యాయంలో కూడా మనం చూస్తే క్లియర్గా ఉంటుంది. అక్కడ అక్కడ మనం చూస్తే ఆ చిన్నదానికి వాడు ఏం చేశాడు, మరులు కొలుపునట్లు మనం అక్కడ చదువుతాం. చూడండి ఒకసారి మీకు స్క్రీన్ మీద పెడుతున్నాను. ఆ చిన్నదాన్ని ఏం చేశాడంట, మరులు కొలిపి అంటే మభ్య పెట్టాడు, మాయ చేశాడు. నీకు అది చేస్తాను, నీకు ఇది చేస్తాను, నిన్ను ఇలా చూసుకుంటాను, నిన్ను అలా చూసుకుంటాను అంటే రోజు వీరి మధ్యన ఏం జరుగుతుందంటే సంభాషణ జరుగుతుంది. కనుక ఏదో ఒక రోజు ఆమె పడిపోవడం జరుగుతుంది. అలా పడిపోయిన అమ్మాయి గురించి వ్రాయబడింది. రోజు కూడా అమ్మాయి మభ్య పెట్టబడింది, ఏదో ఒకటి వస్తువులు ఇవ్వబడింది, లేకపోతే ఏదో ఒకటి ఆమె కావాల్సిన నచ్చిన వాటిని కొని కొని ఆయన ఇస్తూ ఉంటే అలా ఆయన బట్టి ఏం చేసిందంటే ఆయన మాయలో పడిపోయిన వ్యక్తి గురించి వ్రాయబడింది ఇది. చూడండి, పల్లెటూరులో అవ్వచ్చు, టౌన్లో అవ్వచ్చు, పట్టణాల్లో అవ్వచ్చు, ఇష్టపడిన అబ్బాయి ఇష్టమైన అమ్మాయి కోసం ఏం చేస్తాడంటే ఆ అమ్మాయిని ఎలాగైనా, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడంటే ఆ అమ్మాయిని ఎలాగైనా సరే తన దాన్ని చేసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. తనకు నచ్చినట్లుగా జీవించడము, నచ్చినవి కొనడము, లేకపోతే ఏవేవో చేయడం చేస్తాడు. పల్లెటూరులో అయితే మరీను, పల్లెటూరులో ఎలా జరుగుతాయంటే అమ్మాయికి ఇష్టమైన వాటిని చేయడము, లేకపోతే కొనటం చాలా చాలా మనం చూస్తాం. ఇవన్నీ కూడా ఇక్కడ జరిగాయి జరిగాయి కనుక మరలా కొల్పబడింది అమ్మాయి. అందుకే తనతో శయనించింది.
ఆ అమ్మాయికి ఇష్టం లేక కాదు, ఇష్టం లేదు అని చెప్తున్నాడు ఈ వ్యక్తి, కల్పించి చెప్తున్నాడు. ఈ ఫ్రాడ్ ఫ్రాడ్ అనాలి మరి, కల్పించి చెప్పిన వాడిని ఏమనాలి? ఫ్రాడ్ అనాలి. తనకు నచ్చిన పదాన్ని తీసుకుని వచ్చి అక్కడ కలిపేసి ఇష్టం లేదు చూడండి, ఇష్టం లేని అమ్మాయి ఇష్టం లేని అమ్మాయి అబ్బాయికి అబ్బాయి వచ్చేసి తను రేప్ చేసేసాడు, ఆ అమ్మాయికి ఇష్టం లేకపోయినా అని చెప్తున్నాడు. ఇక్కడ ఇష్టం లేదని లేదు అక్కడ. ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఆడి ప్రలోభాలకు లోనైపోయి తనను తను అప్పగించేసుకుంది. అందుకే వారిద్దరూ ఏం చేయబడ్డారు? అక్కడ శయనించారు, సెక్స్ చేశారు. సెక్స్ చేస్తుండగా దొరికిపోయారు. దొరికిపోయినప్పుడు ఏమైందంటే ఆ అమ్మాయి తండ్రికి యాభై ఎండు వెండి రోకలు ఇవ్వాల్సి వచ్చింది. ఆయన తర్వాత ఆమెను విడిచిపెట్టకుండా పెండ్లి చేసుకోవాల్సి వచ్చింది. కొద్ది సంవత్సరాల క్రితం ముందుకు వెళ్తే పల్లెటూరులో ఇప్పటికీ జరుగుతున్నాయి కొన్ని పల్లెటూరులో. పల్లెటూరులో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇష్టపడ్డారు అనుకోండి, లేకపోతే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోహించి లేకపోతే ఇష్టపడి ఆమెకి ఏదో మాయమాటలు చెప్పి ఆమెని లొంగ తీసుకొని ఆమెతో శయనించాడు అనుకోండి, వాళ్ళిద్దరూ దొరికిపోయారు అనుకోండి. దొరికిపోయినప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసా? పెద్దల ఎదురు తీసుకుని వచ్చి ఇలా నా కూతురుతో వీడు ఇలా చేశాడు, నా కూతుర్ని పాడు చేశాడు, నా కూతుర్ని బలవంతం చేశాడు, నా కూతురుతో ఇలా వీడు ఇలా ఉన్నాడు, వీడికి పనిష్మెంట్ మీరే ఇవ్వండి అంటే ఆ పెద్దలు ఏం చేసేవారు తెలుసా? అప్పుడు అమ్మాయికి ఇష్టమా లేదని అడిగేవారు. అమ్మాయికి ఇష్టమైతే వాడితో పెళ్లి చేసేసేవారు. అదేవిధంగా అదే సందర్భంలో వాడి దగ్గర నుంచి కొంత అమౌంట్ని ఆ తండ్రికి ఇప్పించేవారు. మన భారతదేశంలోనే, మన చుట్టూ ఉన్న గ్రామాల్లోనే జరిగింది ఇది. జరుగుతూ ఉండేది, ఇప్పటికీ జరుగుతూ ఉందేమో. ఇది తప్పు అంటాడే ఈ ప్రశ్న, ఈ ఫ్రాడ్ గాడు తప్పు అంటాడు. ఇది కల్పించి చెప్పడంలో ఓ బాగా ఆరితేరినట్లున్నాడు. లేని పదాలని తీసుకుని వచ్చి బైబిల్కి పెట్టేసి ఇలా ఉంది చూడండి అంటే ఇక్కడ ఊరుకుంటారు ప్రజలు, క్రైస్తవులు అనుకుంటున్నాడేమో. సత్యాన్ని సత్యంగా చెప్పకపోతే మేము ఊరుకునేది లేదు, సత్యాన్ని బయట పెడతాం, నీలాంటి ఫ్రాడ్ గాళ్ళందరినీ బయటికి తీసుకుని వస్తాం. అయితే ఇక్కడ పల్లెటూరులో ఏం చేసేవారంటే ఆ అమ్మాయికి ఇష్టమైతే అబ్బాయితో పెళ్లి చేసేసేవారు. వాడు ఎప్పటికీ విడిచిపెట్టకూడదు, అమ్మాయిని బాగా చూసుకోవాలి రే అని చెప్పేవారు. ఇవన్నీ మీకు తెలుసా లేదో నాకు తెలియదు, కానీ నేనైతే నా జీవితంలో నా చిన్న నా చిన్నతనంలో చాలా చూసినటువంటివి. ఎందుకంటే గ్రామాల్లో జరుగుతున్న పరిస్థితులు ఇవి.
దానినే బైబిల్ ఇక్కడ స్పష్టంగా చెప్తుంది. ఆ అమ్మాయి మరల కొల్పబడింది, మభ్య పెట్టబడింది. ఆ అమ్మాయి తన శరీరాన్ని ఆ యొక్క అబ్బాయికి అప్పచెప్పింది కనుక వాళ్ళిద్దరూ ఏకశరీరులు అయిపోయారు. వాళ్ళిద్దరికి ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళిద్దరూ కనబడ్డారు, దొరికిపోయారు. దొరికిపోయినప్పుడు ఆ తండ్రికి డబ్బులు ఇప్పించడం, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఇది కోర్టులైనా సరే అలాగే చేస్తాయి, కోర్టులైనా సరే అలాగే చేస్తాయి. ఒకవేళ నీవు చెప్పినట్లే ఒకవేళ అమ్మాయికి ఇష్టం లేకుండా ఆ అబ్బాయి రేప్ చేస్తే ఊర్లోనూ కూడా శిక్షిస్తారు, పల్లెటూరుల్లో కూడా శిక్షలు ఉన్నాయి. అమ్మాయికి ఇష్టం లేకుండా చేస్తే బైబిల్ గ్రంథం కూడా చెప్తుంది, అమ్మాయికి ఇష్టం లేకుండా చేస్తే వాడిని చంపేయండి అని. ఆ విషయాలు కూడా స్క్రీన్లో పెడుతున్నాను చూడండి. ఒక ప్రదానము చేయబడిన వ్యక్తికి ఒక వ్యక్తి, ఒక అబ్బాయి ఏం చేశాడంటే తనతో తనతో శయనిస్తే, ఆమెకి ఇష్టం లేకపోయినా శయనిస్తే ఆమె కేకలు వేసింది, కానీ రక్షించేవాడు ఎవడు లేడు. వాడి చేతిలో నుంచి, వాడు క్రూరుడైనటువంటి ఆ అబ్బాయి చేతిలో నుంచి విడిపించే వాడు ఎవడూ లేకపోగా ఆమె తన శరీరాన్ని అప్పచెప్పవలసి వచ్చింది. ఎంతో కష్టపడింది వాడి నుంచి తప్పించుకోవడానికి, కానీ అవ్వలేదు. అటువంటి వ్యక్తికి ఏం చేసింది ఏం చేసినట్టు దేవుడు వెంటనే చంపేయండి అన్నాడు. ఎందుకంటే ఆమె వల్ల తప్పులేదు, ఎందుకంటే ఆమె అరిచి గగ్గోలు పెట్టింది, కాపాడండి అని కేకలు వేసింది, కానీ ఎవడూ రక్షించిన వాడు లేడు కనుక ఆమె తప్పు చేయలేదు, వాడు తప్పు చేశాడు కనుక వాడు పాడు చేశాడు, అమ్మాయికి ఇష్టం లేకపోయింది కనుక వాడిని చంపేయండి అని ఈ విషయాలు రాయబడ్డాయి. కానీ నువ్వు చెప్పావే అది కాదు, కల్పితాలు చెప్పేసి ఎందుకు మభ్య పెడుతున్నారు ప్రజల్ని, ఎందుకు మోసం చేస్తున్నారు ప్రజల్ని? ఉన్నది బైబిల్ నుంచి ఉన్నట్టుగా చేయండి, బాగుంటుంది. లేని వాటిని తీసుకుని వచ్చి కలిపేసి మీకు నచ్చినట్లు చెప్పొద్దు. హిందూ గ్రంథాలు అంటారా, మనుధర్మశాస్త్రం అంటదా, అవి అలాగే ఉన్నాయి. స్త్రీలను అణిచివేసే పరిస్థితులు అవి, స్త్రీలను అణగద్రొక్కే గ్రంథాలు అవి. వాటిల్లో ఉన్నవి కూడా స్త్రీలను అణగదొక్కడమే. కానీ బైబిల్ గ్రంథంలో అలాగలేదు. బైబిలు స్త్రీ పురుషులిద్దరినీ ఒకేలా చూశాడు దేవుడు. స్త్రీ పురుషులిద్దరికీ ఒకే అధికారం ఇచ్చాడు. స్త్రీ పురుషులిద్దరినీ కూడా తన యొక్క స్వరూపంలో చేశాడు, తన యొక్క స్వరూపం అందు చేశాడు ఆయన. అందుకే ఆది కాండంలో మొదటి అధ్యాయము రెండో అధ్యాయంలో ఆయన ఏం చేశాడంటే తన రూపములో వారిని సృజించాడు, స్త్రీనిగాను పురుషునిగాను చేసినట్టు రాయబడింది. తన యొక్క రూపం, తన స్వరూపాన్ని ఆయనకి ఇచ్చాడు, వాళ్ళకి ఇచ్చాడు. అంటే ఆయన స్త్రీ పట్ల ఎటువంటి వివక్ష చూపించిన దేవుడు ఉన్నాడు. కానీ ప్రజలు కల్పించుకుంటే ఏం చేయలేం.
భారతదేశంలో పుట్టినవారు ఈ మనుధర్మశాస్త్రానికి, ఈ ఈ యొక్క బ్రాహ్మణుడు చెప్పిన దానికి, అలాగే హిందూ మత గ్రంథాలు చెప్పిన దానికి అలవాటు పడిపోయి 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 వాడు క్రైస్తవుడు అనబడినా ఎవడు అనబడినా సరే అది వాడు మనసులో కొంతమందికి, అందరికి నేను అన్నా, కొంతమందికి నాటుకుని ఉండిపోయింది కనుక వాళ్ళు స్త్రీల పట్ల వివక్ష చూపిస్తారేమో కానీ ఎక్కువ శాతం బైబిల్ని స్పష్టంగా చదివిన క్రైస్తవుడు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన క్రైస్తవుడు స్త్రీలను తక్కువగా చూడడు, స్త్రీల పట్ల వివక్ష చూపించడు. దేవుడు ఎలాగైతే వివక్ష చూపించలేదో క్రైస్తవుడు అనబడిన వాడు వివక్ష చూపించడు. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, దేవుని స్వరూపమందు వారిని చేశాడు, స్త్రీని గాని పురుషుని గాని. కనుక ప్రియమైనటువంటి సహోదరుడా, నువ్వు ఇటువంటి మభ్యపెట్టి మాయ చేసే మాటలు మానేసి చక్కగా దేన్నైనా వివరించాలంటే సత్యాన్ని బోధించు. ఫ్రాడ్గా మాట్లాడకు, ఫ్రాడ్ విషయాలు చేయకు. కల్పించి వ్యూవర్స్ని పెంచుకోవాలనో, వ్యూవర్స్ని ఆకర్షించాలనో, లేకపోతే బైబిల్ పైన బురద జల్లాలనో చేయకు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ము ఉంటే సత్యాన్ని బోధించు. అందులో నుంచి నీకు అప్పుడు తెలుస్తుంది దేవుని యొక్క ప్రేమ, దేవుడు వివక్ష లేని దేవుడు అని బైబిల్లో ఉన్న దేవుడు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఈ విషయాలు. ఇంకో వీడియోతో మరలా మనం కలుసుకుందాం. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.